హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం అయితే చేయబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారం కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. అండ్ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మరి ఈ పాలకూర ఉల్లికారంని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పాలకూర ఉల్లికారంని చేసుకోవటానికి నేను ఇక్కడ రెండు కట్టల దాకా పాలకూరని అయితే తీసుకున్నాను. ఈ పాలకూరని ఒకటి రెండు సార్లుగా బాగా వాష్ చేసుకుని ఈ విధంగా సన్నగా తరుక్కోవాలన్నమాట. మనకి వీలైనంత వరకు సన్నగా తరిగి తీసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా సన్న సన్న కాడలుంటే అలాగే కట్ చేసేసుకోండి. మరి పెద్ద కాడలు కట్ చేసేసామనుకోండి, అవి తినేటప్పుడు పొంటికి తగులుతూ అంత బాగుండదు అనమాట. చూడండి, ఈ విధంగా సన్నగా తరిగి తీసుకోవాలన్నమాట. నేను తీసుకున్న రెండు కట్టల పాలకనైతే ఈ విధంగా సన్నగా తరిగి తీసుకున్నాను. ఇప్పుడైతే మీడియం సైజ్ ఆనియన్స్ని మూడు ఆనియన్స్ని అయితే తీసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా పాలకూర ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నానండి. పొట్టు తీయకుండా అలాగే వేస్తున్నాను. మీరు కావాలి అంటే పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూన్ దాకా ఉప్పు, రెండు స్పూన్ల దాకా కారం అయితే వేస్తున్నానండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి అక్కడక్కడ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఉండేటట్టు ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉన్న వాళ్ళైతే ఇంకా మంచిగా రోట్లో అయినా దంచుకోవచ్చు అనమాట. అలా అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కారంకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా పోపు దినుసులు, అలాగే మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. గుప్పెడంతా కరివేపాకు వేసేసుకుని ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఎక్కువే వేసుకున్నా కూడా ఈ కారం టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా పోపును బాగా వేయించుకున్న తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లి కారంని వేసేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఆయిల్లో ఈ పేస్టుని బాగా వేయించుకోవాలి. ఈ పేస్ట్ మనకి బాగా వేగాలి, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట.
ఇందులోని పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసేసుకొని ఈ పొడులు కూడా ఇందులో బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఈ పేస్ట్ నుండి మనకి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలాగే కలర్ చేంజ్ అవ్వాలి. మనము ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటామో అంతే టేస్టీగా ఉంటుందండి పాలకూర ఉల్లికారం. గుర్తుపెట్టుకోండి, ఓపికతో ఫ్రై చేసుకోవాలన్నమాట మనకి రుచిగా రావాలి అంటే. చూడండి, మనకి పేస్ట్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే తరిగి పెట్టుకున్న పాలాకును మొత్తం ఇందులో వేసేసుకోవాలి. పాలాకు మొత్తం ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఈ పేస్టు ఈ పాలాకు రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. పాలాకైతే మనకి చక్కగా మగ్గిపోయిందండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కారం నుండి మనకి ఆయిల్ సపరేట్ అవుతూ ఉందంటే అప్పుడు మనకు పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, పాలకైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. పాలకూర ఉల్లికారం చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, ఆహా అనేలాగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళైతే వద్దనకుండా తినేస్తారనమాట, అంత బాగా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతేండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.